ಯಾ ಬೈಕೆ ಏನಿಕ್ಕೆ ಶಬ್ದ ಆಗ್ತದನ ಬೈಕೆ ಏನಿಕ್ಕೆ ಶಬ್ದ ಆಗ್ತagitā ಓದೋ ತಯಾರಿ ಆದ್ರಿ ಓದುವ ತಯಾರಿ ಆದ್ರಿ ಓದುವ ತಯಾರಿ ತಯಾರಿ ಚಟುವಟಿಕೆ ಓದುವ ತಯಾರಿ ಚಟುವಟಿಕೆ ಅಲ್ಲಿ ವಸ್ತುಗಳ ಟೇಬಲ್ ಮೇಲೆ ಇಡ್ಚೆವು ಏನ್ ಮಾಡ್ನೋ

মনিয়া বানাল কবানাল আপটিয় মনাল মাল আপটিয় মনায় నిది ఇది నోది యాక్సేమ్ యాక్సేమ్ కార్తీ కొడు కార్తీ యాక్సేమ్ యాక్సేమ్ కార్తీ కొడు ఈ జరుగు అక్షర రూపದಲ್ಲಿ నోరుదా ఇని ఈసారి ఇవశ్టు అక్షర రూపದಲ್ಲಿ నోరులా నా బ్లేడ్ కద నీ యా బ్లేడ్ వాన్ ఆన్తని ఏమంటది బ్లేడ్ వాన్ నా బతుకు నా కొరకే మాట్లాడు ఆ ఈ నే మోస్తరు తోచా ను ఏనేమొ ఉంచి వీరు ఏందుకయ్యో తి తి తినవరా ను ఏందుకావో ఏందుకయ్యో నువ్వు ఇరుదు అది కట్టి ఎవర్ వొడ్రి అవ్ ఏంటి ఎందుకు తొడ్రి వైకటి కట్టి తిన కట్టి తిన

ఈ సున్నా టైం బి కొట్ట సున్నా టైం కష్ట